అరుణ, అరుణ ఎవరు? ఏమి సమస్య నీకు?
ఫిట్స్, HIV.
ఫిట్స్ ఉన్నాయా? ఓ చూసావా?
మొన్న ఈ మధ్యనే పెరాలసిస్ వచ్చింది. రాత్రి నుంచి అనుకుంటున్నా ఇవాళ దైవజనుల ద్వారా నా పేరు పిలవకపోతే చచ్చిపోదామని ఆలోచించుకొని వచ్చి ఇప్పుడు దాకా కూడా నా పేరు పిలవలేదు అని ఇప్పుడే ప్రేయర్లో అనుకున్నాను. ఇక్కడే చచ్చిపోదాం, నా పేరు పిలవకపోతే నా దేవుడు అంటే ఇష్టం లేదేమో. నేను ఎందుకు బతకాలి? 4 రోజుల నుంచి చచ్చిపోదామని అనుకున్నాను.
లే లే బిడ్డ, లే బిడ్డ, నాన్న లే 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 బిడ్డ, లే బిడ్డ, లే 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 లే. నీకేం కాదు, నీకేం కాదు, నీకేం కాదు, నీకేం కాదు, నీకేం కాదు. చాలా సమస్యలు, అనారోగ్యం, ఫిట్స్, HIV, చాలా.
తలనొప్పి, గర్భసంచి తీశారు,
అవునా? ఏ ఊరు బిడ్డ?
పాలాడు,
పాలడుగు. పాలడుగు తల్లాడ దగ్గరదా? ఎక్కడది?
వైరా పక్కన.
వైరా దగ్గర. ఓకే. ఏం చేస్తుంటావు నువ్వు?
ఇంకా అసలు చేసుకోవటానికి ఏమీ లేదు, ఆధారం ఏమీ లేదు.
ఏం లేదు.
నా భర్త చనిపోయింది.
అయ్యో,
నా పిల్లల్ని నా తమ్ముడు నా చెల్లి చదివిస్తున్నారు.
ఎలా చనిపోయాడు నీ భర్త? ఎలా చనిపోయాడు?
HIV.
ఆయన ద్వారా నీకు వచ్చింది.
అవును, చెప్పకుండా నన్ను చేశారు.
అబ్బా, తనేదో చెడ్డ తిరుగులు తిరిగి రాలే, తన భర్తకు ఆ జబ్బున్నది, ఆ జబ్బున్న సంగతి చెప్పకుండా ఈమెకు చేశారట.
నా కొడుకుకు కూడా నా పేగులో ఇది సతికింది, అసలు పెరగట్లేదు, అన్నం తింటలేదు అసలు. నా కొడుకును కూడా స్వస్థత పరచాలని నేను నా బిడ్డలను తీసుకొని ఇక్కడికి వచ్చాను.
అవునా?
ఎన్నిసార్లు చావబోయానో కానీ.
నువ్వు దేవుడు నన్ను ఇవాళ పిలవకపోతే చచ్చిపోదాం అనుకున్నావు, ఇవాళ ఇక్కడే చచ్చిపోవాలనుకున్నావు.
అవును, అందరి పేర్లు పిలుస్తున్నాను, నా పేరు ఎందుకు పిలవట్లేదు? నేనేమన్నా లోపం చేశానా దేవుడా?
చూసారా దేవుడు ఎంత ప్రేమ కలిగిన దేవుడు.
మా నలుగురిలో ఎవరి పేరన్నా, అభిషేక్ అన్న, రక్షిత అన్న, మా అమ్మ పేరు షకీల అన్న, నా పేరన్నా పిలిస్తేనే కానీ లేకుంటే ఇంకనే చచ్చిపోదా.
బా, ఇప్పుడు
రాత్రి నుంచి అనుకొని వచ్చా.
రాత్రి నుంచి అనుకున్నావా బిడ్డ? దేవుడు నీకు వాగ్దానం చేస్తున్నాడు, నీ లోపల ఉన్న రోగం జబ్బు అంతా తీసి నిన్ను ఆరోగ్యంతో నింపి నీ బిడ్డలకు సాక్షిగా, ప్రపంచానికి సాక్షిగా నిన్ను దేవుడు నాకు చెబుతున్నాడు, నాకు దేవుడు చెబుతున్నాడు, ఈమెనట దేవుడు తన సేవలో తన సాక్షిగా వాడుకుంటాడు.
మా అబ్బాయి కూడా
గట్టిగా హల్లెలూయా చెప్పండి. ఆ దేవుడు అంటున్నాడు, నిన్ను తన సేవ కొరకు పిలుస్తున్నాడు. నిన్ను బాగు చేసి నిన్ను స్వస్థపరిచి నీ శరీరం అంతటిని దేవుడు ముట్టుకొని రోగాన్ని తీసి కాళ్ళను చేతులను తాకి నీ శరీరములోని రోగాలన్నీ తీసి ప్రపంచానికి నిన్ను సాక్షిగా వాడుకోవాలని ఇష్టపడుతూ ఉన్నాడు.
చెయ్యి అంత కాలు దాకా.
నీ మీదకు దేవుని శక్తి దిగుతూ ఉన్నది, నిన్ను దేవుని అభిషేకము తాకుతూ ఉన్నది. యేసు క్రీస్తు నామములో HIV కణాలు కాలిపోవును గాక, ఫిట్స్ను కలగజేసిన దురాత్మ వెళ్ళిపోవును గాక, ఈ శరీరములో ఉన్న రోగాలన్నీ యేసు నామములో పోవును. ప్రభు అంటున్నాడు, అరుణ అరుణ, దేవుడు అంటున్నాడు, నీ శరీరాన్ని తాకాను, బాగు చేశాను, స్వస్థపరిచాను. ఇప్పుడు నువ్వు వెళ్ళి తర్వాత చెక్ చేయించుకోవాలా. గట్టిగా హల్లెలూయా అనండి, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఆ రిపోర్ట్ తీసుకొని నువ్వు దేశమంతా తిరగాల.
అవును, యేసయ్య సాక్షిగా, సాక్షిగా.
ఎవరి కోసం? యేసయ్య కోసం. యేసయ్య కోసం సాక్షిగా బ్రతక. God bless you. పో పో. God bless you, God bless you, God bless you.